శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్కారం.
శ్రీనివాస్ గారు, చూస్తూనే ఉన్నారు గత 2 రోజుల నుంచి రాత్రి అయితే భీభత్సమైన వర్షం కురిసింది. ఆ వర్షంలో దాదాపు కొన్ని వాహనాలు కూడా కొట్టుకుపోయే పరిస్థితి, మనం ఎక్కడో ఆ నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నట్లు, ఎక్కడో అడవుల్లో ఉన్నట్టు, పల్లెటూళ్ళలో ఉన్నట్టు కనబడింది హైదరాబాద్ రాత్రి చూసుకున్నట్టయితే. ఏంది సమస్య, అసలు ప్రధాన కారణం ఏంది, లోపం ఎక్కడుంది, దీనికి అసలు సమస్య పరిష్కారమే దొరకట్లేదంటారా? ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ సమస్య మాత్రం పరిష్కారం దొరకలేదు, ఏమంటారు?
సిటీలో ఇష్యూ చాలా సీరియస్గా ఉందండి. ఇది చాలా కాలంగా మనం మాట్లాడుతున్నాం, కానీ దానికి తగిన పరిష్కార మార్గాలు తగినంత దానికి శ్రద్ధ కానీ దానికి చేయాల్సిన ప్రయత్నాలు కానీ చేయలేదు. లక్ష్మణరావు గారు చెప్పిన అనేక రకాల ఇంజనీరింగ్ పరిభాషలో వారు చెప్పారు. సామాన్యులుగా మనం చూసినప్పుడు ఏంటంటే సిటీలో పడ్డ వర్షం ఇప్పుడు వర్షం పడుతున్న తీరులో కూడా చాలా తేడా ఉంది. కొద్దిసేపట్లోనే చాలా ఎక్కువ వర్షం కురిసే పద్ధతులు ఈ మధ్య కాలంలో చూస్తే మనకు కనిపిస్తుంది. అంటే ఒక అరగంట వర్షం, అరగంటలోనే భారీగా వేగంగా వర్షం వస్తుంది. దాన్ని తట్టుకునే కెపాసిటీ, దాన్ని క్లియర్ చేసే ఆ కెపాసిటీ, డ్రైనేజ్ కెపాసిటీ మనకి లేదు. సో ఆ రకంగా మొత్తం కూడా రోడ్ల మీదనే వర్షపు నీళ్ళు నిలబడడం, రోడ్లంతా కూడా జామ్ అయిపోవడం, రోడ్లన్నీ చెరువులుగా మారిపోవడం, వెహికల్స్ కొట్టుకపోతున్న పరిస్థితి, ప్రాణాలు కూడా రామ్నగర్లో ఒక వ్యక్తి ఫ్లడ్ కొట్టుకొచ్చి చనిపోయిన సంఘటన కూడా చూసాం. ఇవి ఇంత వర్షం వేగంగా రావడం ఒక భాగం అయితే, మనం వర్షానికి వచ్చే వర్షానికి వరదకి దీనికి తగ్గట్టుగా మన డ్రైనేజ్ సిస్టమ్, మన నాలాల కెపాసిటీ సరిపోయే పరిస్థితి లేదు. దీన్ని పెంచాలి. ఇక రెండోది ఏంటంటే అనేక రోడ్లలో రోడ్డు చాలా విశాలమైన రోడ్డు, ఇప్పుడు సిటీ బాగా విస్తరిస్తుంది, సిటీ పెరుగుతుంది, దాని తగ్గట్టు రోడ్ నెట్వర్క్ కూడా పెరుగుతుంది. కానీ ఆ రోడ్ నెట్వర్క్ తగ్గట్టుగా డ్రైనేజ్ నెట్వర్క్ పెరగట్లేదు, నాలాల నెట్వర్క్ పెరగట్లేదు. పాత నాలాలు, పాత డ్రైనేజ్ సిస్టమే ఉంది తప్ప, ఈ అంటే డ్రైనేజ్ అంటే స్ట్రామ్ వాటర్ డ్రైనేజ్, వరద నీటి కాలువ, మురుగునీటి కాలువ వేరు, వరద నీటి కాలువ నెట్వర్క్ అనేది చాలా పెరగాల్సింది ఉంది.
అవును. ఓకే.
ఇప్పుడు మనకు హైదరాబాద్ గ్రేటర్ జిహెచ్ఎంసి పరిధిలో చూస్తే దాదాపుగా 9000 కిలోమీటర్ల రోడ్డు ఉంటే మనకున్న డ్రైనేజ్ నెట్వర్క్ 1300 కిలోమీటర్లు. అంటే ఒక రకంగా 10-12% మాత్రమే రోడ్ నెట్వర్క్ తో చూస్తే. అంటే రోడ్డు మీద పడ్డ ప్రతి వర్షపు చుక్క డ్రైనేజ్ లోకి వెళ్ళాలి. ఆ రకంగా వెళ్ళి అది నాలాలు ఆ చివరికి కొన్ని చెరువుల్లోకి మూసీలోకి వెళ్ళేటువంటి సిస్టమ్ ఆ రకంగా వెళ్ళాలి. కానీ అట్లాంటి సిస్టమ్ అంత కెపాసిటీ లేకపోవడంతో మొత్తం రోడ్ల మీద నిలబడిపోతున్న పరిస్థితి కనపడుతుంది. అందుకనే రోడ్ల మీద నీరు నిలబడడంతో ట్రాఫిక్ జామ్ అవుతుంది, ట్రాఫిక్ స్లో అవుతుంది, రోడ్ల మీద ఉన్న వాహనాలను కొట్టుకుపోతున్నాయి, రోడ్డు మీద మనం వెళ్ళగలిగే పరిస్థితి లేకుండా అయిపోతుంది. వర్షం దెబ్బకి ఇంకా రకరకాల కరెంటు పోవడం, ఇట్లాంటి అనేక సమస్యలు వస్తున్నాయి. కాబట్టి డ్రైనేజీ నాలాల కెపాసిటీ పెరగాలి. అది పెరగకపోవడం ఒక మేజర్ అంశంగా ఉంది. ప్రభుత్వాలు దాని మీద శ్రద్ధ పెట్టకపోవడం వల్ల 2020లో వచ్చిన వరదలు చూసాం. ఆ వరదల్లో సగం హైదరాబాద్ సిటీ కాలనీలు, బస్తీలు అన్నీ మునిగిపోయిన పరిస్థితి. చాలా చెరువులు తెగిపోయినాయి. చాలా కాలనీలు వారాల తరబడి, నెలల తరబడి కూడా నీళ్ళల్లో ఉండిపోయిన పరిస్థితి. ఇంత వచ్చింది. దాదాపు 60-70 మంది చనిపోయారు 2020లో వచ్చిన floods లో.
అవును.
దాని తర్వాతే ప్రభుత్వం కొద్దిగా కదిలింది. SNDP అనే ఒక కొత్త ప్రాజెక్ట్ని తీసుకొచ్చింది. స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రాజెక్ట్ అనేది 2020లో వచ్చిన వరదలు, దాని ప్రభావంతో ఈ సిస్టమ్ తీసుకొచ్చారు. దాని కింద కొంత ఖర్చు కూడా పెట్టారు. అయినా ఇప్పటికీ అది ఏమాత్రం సరిపోయే పరిస్థితి కాదు. చాలా పెద్ద మొత్తంలో దీని మీద ఖర్చు పెట్టాలి. చాలా పెద్ద మొత్తంలో డ్రైనేజ్ సిస్టమ్, నాలాల అభివృద్ధి జరగాలి. అవన్నీ జరిగితే గానీ హైదరాబాద్ని మనం సేఫ్గా చేసుకోలేని పరిస్థితి వస్తుంది. అయితే కొత్తగా వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం కొన్ని చర్యలు మొదలుపెట్టింది. ఎక్కడెక్కడైతే వాటర్ స్టాగ్నేషన్ పాయింట్స్ ఉన్నాయో వాటిని ఐడెంటిఫై చేశారు. ఆ స్టాగ్నేషన్ పాయింట్స్ లో 100, 120 అట్లాంటి పాయింట్స్ ని ఐడెంటిఫై చేశారు. అక్కడ ఎందుకు నీరు నిలబడుతుంది, దాన్ని అక్కడి నుంచి ఎట్లా నీళ్లు నిలబడకుంటే ఏం చేయాలి అనే దాని మీద కొన్ని ఆలోచనలు చేశారు.
అవును అవునవును, కొన్ని చోట్ల గుర్తించారు వాటిని, ప్రధానంగా చాలా చోట్ల గుర్తించారు.
గుర్తించారు. గుర్తించి స్టాగ్నేషన్ పాయింట్స్ పక్కన చిన్న బావులు తవ్వారు, తవ్వుతున్నారు ఇప్పుడు.
అవును. ఓకే. అవును
ఆ వచ్చిన స్టాగ్నేట్ అయిన వాటర్ బావుల్లోకి వెళ్ళాలి, అక్కడ మోటార్లు పెట్టి వాటిని నాలాల్లోకి పంప్ చేయాలి.
అవును అవును
ఇట్లాంటి సిస్టమ్ మొదలు పెట్టారు. కొంత తవ్వడం స్టార్ట్ అయింది, ఇంకా పూర్తి స్థాయిలో జరగలేదు. ఏ సెప్టెంబర్.
అవునవును శ్రీనివాసు, అవును అవును, ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే స్టాగ్నెస్ పాయింట్స్ ఎక్కడెక్కడని గుర్తించారు. వర్షాకాలం రాకముందే కొన్ని జాగ్రత్తలు తీసుకుందామని ప్రయత్నించారు. కానీ ఈ వర్షాకాలానికి కాదు, ఇంకో సీజన్ దాకా సమయం పట్టొచ్చు, ఇంకా దానికి చాలా సమయం ఉంది, ఇంకా కొన్ని గుర్తించే పనిలో పడ్డామన్నట్టు కూడా గవర్నమెంట్ స్టేట్మెంట్ ఇచ్చింది. చూసామండి.